Hello friends, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. డిగ్రీ అర్హతతో చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. వన్ సెవెంటీ పోస్టులు ఉన్నాయి. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఉద్యోగాలు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికి సంబంధించిన అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా రిలీజ్ అయ్యాయండి. ఇక టోటల్గా వన్ సెవెంటీ వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇందులో అకౌంట్స్కి సంబంధించి ఫిఫ్టీ, జర్నలిస్ట్కి సంబంధించి వన్ ట్వంటీ వ్యాకన్సీస్ ఉన్నాయి. జర్నలిస్ట్ వ్యాకన్సీస్కి ఎనీ డిగ్రీ అర్హత ఉంటే సరిపోతుంది. S C eighteen, S T eight, thirty two O B C, E W S పన్నెండు, అన్రిజర్వ్ ఫిఫ్టీ, ఫిజికలీ హ్యాండిక్యాప్కి కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. సో టోటల్గా మనకు వన్ సెవెంటీ వ్యాకన్సీస్కి సంబంధించి ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ వ్యాకన్సీస్కి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకుంటే జనరల్ జర్నలిస్ట్కి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసుల్లోనే జర్నలిస్ట్ పోస్టులు, any graduates, any post graduates sixty percent మార్క్స్తో ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Any graduates, any post graduates. S C, S T, physically handicap fifty five percent marks ఉంటే సరిపోతుందండి. సో మిగిలిన అభ్యర్థులందరూ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. స్పెషలిస్ట్ ఉద్యోగాలకైతే కొంచెం వ్యాకన్సీ ఏదైతే మనకు క్వాలిఫికేషన్ వేరేది ఉంటుంది, ఆ క్వాలిఫికేషన్ ఒకసారి చూసుకుంటే ఈ స్పెషలిస్ట్ వ్యాకన్సీస్ అరవై వ్యాకన్సీస్ ఉన్నాయి. సో ఈ అరవై వ్యాకన్సీస్కి సారీ యాభై వ్యాకన్సీస్ ఉన్నాయి. ఈ యాభై వ్యాకన్సీస్కి చార్టెడ్ అకౌంటెంట్ కానీ, ఐసిఏఐ కానీ, ఐసిడబ్ల్యూఏఐ కానీ, లేకపోతే గ్రాడ్యుయేషన్ ఎనీ డిసిప్లైన్ దీనికి సంబంధించి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆర్ ఎంబీఏ ఫైనాన్స్ కానీ, పీజీడిఎం ఫైనాన్స్ కానీ, ఎంకామ్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో చేసిన వాళ్ళు అభ్యర్థులు ఎలిజిబుల్. సో దీనికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషను అనేది టెన్త్ సెప్టెంబర్ నుండి ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ వరకు చేసుకోవచ్చు. Phase one, phase two exams ఉంటాయి. ఫేజ్ వన్ ఎగ్జామ్ వచ్చి థర్టీన్త్ అక్టోబర్ నుండి స్టార్ట్ అవుతుంది. మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఫేజ్ టూ వచ్చి ఆబ్జెక్టివ్ ప్లస్ డిస్క్రిప్టివ్ ఉంటుంది. ఇది సెవెంటీన్త్ నవంబర్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. దీని తర్వాత ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్స్ ఇస్తారు. సో ఈ ఉద్యోగాలు అనేది ప్రభుత్వ సంస్థ New India Assurance Company Limited నుండి మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన హెడ్ ఆఫీస్ వచ్చి ముంబైలో ఉంది. బట్ బ్రాంచ్ ఆఫీసెస్ అన్ని స్టేట్స్లో ఉండడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి ఏజ్ చూసుకుంటే twenty one to thirty years ఉండే వాళ్ళు ఎలిజిబుల్ అండి. Twenty one to thirty years September ఒకటో తేదీ నాటికి twenty one to thirty years ఉండాలి. S C S T five years, O B C three years, physically handicap ten years age relaxation అయితే ఉంది. ఎక్స్ సర్వీస్ మెన్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. వీటికి సంబంధించిన శాలరీ అన్ని అలవెన్సెస్ కలిపి ఎయిటీ ఎయిట్ థౌసండ్ రావడం అయితే జరుగుతుంది. బేసిక్ పే వచ్చి fifty thousand nine twenty five, అలవెన్స్లు అన్నీ కలుపుకొని ఎయిటీ ఎయిట్ థౌసండ్ శాలరీ రావడం జరుగుతుంది. ఆబ్జెక్టివ్ టెస్ట్కి reasoning, English language, general awareness, quantitative aptitude అయితే ఉంటుంది. Two hundred questions, two hundred marks, English and హిందీలో పేపర్ అయితే ఉంటుంది. ప్రిలిమ్స్కి వచ్చి ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఇది ప్రిలిమ్స్ సంబంధించి, అలాగే English language, reasoning ability, quantitative aptitude ఉంటుంది. వంద క్వశ్చన్లు, మనకు టైం వచ్చి సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తారు ప్రిలిమ్స్ ఎగ్జాము. మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించిన సిలబస్ అయితే ఇది. స్పెషలిస్ట్కి సంబంధించి మెయిన్స్కి సపరేట్గా ఉంటుంది.
ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అభ్యర్థులు వంద రూపాయలు ఫీజు పే చేయాలి. మిగిలిన అభ్యర్థులందరూ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది అప్లికేషన్ ఫీజు అనేది. ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం ఎగ్జామినేషన్ సెంటర్స్. తెలంగాణలో హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మము, వరంగల్ ఎగ్జామినేషన్ సెంటర్స్. దీనికి సంబంధించి పదో తేదీ నుండి మనము రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. రేపటి నుండి అప్లికేషన్ ఫీజు పేమెంట్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి వెంటనే అప్లై అయితే చేసుకోండి. అప్లై లింక్ నోటిఫికేషన్ పీడిఎఫ్ కింద డిస్క్రిప్షన్లో ఉంది.